భారత్ ఇంగ్లాండ్ మధ్య ఎడ్జ్బాస్టన్ వేదికగా జరుగుతున్న రెండో టెస్ట్ నాలుగో రోజు ఆటలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఈ మ్యాచ్ రెండో ఇన్నింగ్స్ లో రిషబ్ పంత్ బ్యాటింగ్ చేస్తుండగా England wicket keeper Jamie Smith రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. కానీ రిషబ్ పంత్ తన మాటలతో కౌంటర్ ఇచ్చాడు. ప్రస్తుతం ఈ విషయం నెట్టింట వైరల్ గా మారింది. రెండో ఇన్నింగ్స్ లో రిషబ్ పంత్ రాహుల్ అవుట్ అయ్యాక క్రీజులోకి వచ్చాడు. వచ్చి రాగానే బాదడం మొదలెట్టాడు. ఇది చూసిన ఇంగ్లాండ్ ప్లేయర్లు అసహనానికి లోనయ్యారు. ఈ క్రమంలో వికెట్ కీపర్ జెమీ స్మిత్ నోటికి పని చెప్పాడు. పంత్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. దూకుడుగా ఆడుతున్న పంత్ను యాభై ఐదు బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసి టెస్టుల్లో ఉన్న ఫాస్టెస్ట్ సెంచరీ రికార్డు అందుకోవాలని జెమీ స్మిత్ సూచించాడు. అందుకు పంత్ తనదైన శైలిలో బదులిచ్చాడు. రికార్డులపై తనకు ఆశ లేదని, తన ఆట తాను ఆడతానని, రికార్డులు వాటంతటా అవే వస్తాయని రివర్స్ పంచ్ ఇచ్చాడు. కాగా ఇంగ్లాండ్తో జరిగిన తొలి టెస్టులో రిషబ్ పంత్ రెండు సెంచరీలు చేశాడు. ఇక రెండో టెస్ట్ తొలి ఇన్నింగ్స్ లో ఇరవై ఐదు పరుగులు చేసి అవుట్ అయినా రెండో ఇన్నింగ్స్ లో సత్తా చాటాడు. యాభై ఎనిమిది బంతుల్లో అరవై ఐదు పరుగులు స్కోర్ చేసి జట్టు భారీ స్కోర్ సాధించడంలో తన పాత్ర పోషించాడు. ఈ క్రమంలో ఏకాగ్రతతో ఆడుతున్న పంత్ను రెచ్చగొట్టేందుకు ఇంగ్లాండ్ ప్లేయర్లు ప్రయత్నించారు. కానీ సంయమనంతో ఉన్న పంత్ వారి మాటలకు రివర్స్ పంచ్ ఇచ్చాడు.